సంగీత ప్రియులారా, ఈ వీడియోలో మనము సత్తెకాలపు సత్తయ్య అనే చిత్రంలో నన్ను ఎవరో తాకిరి అనే పాటకు స్వరాలు నేర్చుకుందాము. ఈ పాట ఐదు శృతిలో సంగీత దర్శకులు ట్యూన్ చేశారు. జీ మైనర్ స్కేల్ అంటే నటభైరవి రాగం. ఇందులో దాటు చతుశ్రుతి దైతం అంటే ఈ ఒకటి అన్ని స్వరము. మీకు కీబోర్డు మీద ఆరోహణ అవరోహణ ఐదు శృతులు ఎలా ఉంటుంది నటభైరవి రాగంలో జీ మైనర్ స్కేల్ స్వరాలు ప్లే చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం పాటలోకి వెళ్ళిపోతాం. పల్లవి. నన్ను ఎవరో తాకిరి కన్ను ఎవరో కలిపిరి చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి. బిట్టు సాప మాప గారి స సరి నీ స సరి నీ స నన్ను ఎవరో చూసిరి కన్నె మనసే దోచిరి చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి. సాస గప గప గగ నీ నిరి మరి మరి రి మరసని సాస నీ నిప సాస నీ నిప మగ గ రి రి సా స స. ఇక్కడ రిమరి అండర్లైన్ చేశాను. అంటే అర్థం ఏంటంటే రిమరసని అంటే కొద్దిగా ఎక్కువ వేగంతో వాయించాలి ఈ మూడు అక్షరాలు, అందుకు అండర్లైన్ చేశాను. ముందుగా నటభైరవి రాగం ఐదు శృతిలో జీ మైనస్ కే ఆరోహణ అవరోహణ మీకు మెట్లు చూపించి అప్పుడు మనం పాటలోకి వెళ్దాం. సరి గమ పగరి స సరి ర ప మగరి స. షడ్జమము, చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జము. అవరోహణ కూడా అవే స్వరాలు వస్తాయి. అయితే ఇందులో అన్యస్వరం అనుకున్నాం కదా, దాటు ఈ అన్నమాట చతుశ్రుతి దైవతం. మొట్టమొదటిగా స స గ ప గ ప గ గ గ నీ ని రిమ రిమ రి రి రిమ రి స ని స స ని ని ప స స ని ని ప మ గ గ రి రి స స స స ప మ ప గ రి స సరి రి ని స సరి రి ని స స స గ ప గ ప గ గ గ ని ని రి మ రి మ రి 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 మ రి స ని స స ని ని ప స స ని ని ప మ గ గ రి రి స స స.
ఇక్కడ మారుతుంది ట్యూన్ కొంచెం రిపిటేషన్లో. నన్ను ఎవరో చూసిరి కన్నె మనసే దోచిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి, సాసగ పపగాగగా నీ నిరిమ మారి రిరిమసని సాసని నిప సాసని నిప మగగరి రి సాస సాస గ ప గ గ గ ని ని రి మ మ రి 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 మ స ని సాస ని నిప సాస ని నిప మగ గ రి రి స స స. ఈ స్వరాలు ఐదు శృతి సమంలో సంస్కృతిలో రాశాను కాబట్టి పన్నెండు శృతుల్లో ఏ శృతిలోనైనా మీరు సాధన చేసుకోవచ్చు, రెండున్నర నాలుగు కానీ. ఇక్కడ కాకపోతే శృతి మారినప్పుడు ఈ స్టార్లు పనిచేయవు. ఇది ఐదు ఐదు శృతి అయితే ఇవి నల్ల మెట్లన్నీ స్టార్లు పెట్టాను. శృతి మారినప్పుడు ఈ ఇవి స్టార్లు మరి పనిచేయవు అనమాట. ఆ స్వరాలు అవి ఉంటాయి, మెట్లు మారిపోతాయి, అది గమనించగలరు. ఇదే స్వరాలు రెండున్నర నాలుగు అన్ని శృతులు మీరు సాధన చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ స్వరాలు నోటితో వివరించి కీబోర్డు మీద ట్యూన్ ఎలా ఉంటుందని మీకు నేర్పిస్తాను అనమాట. సాదా పాగాస సరిగరిగరి సరిగరిగరి దాప గాపామ గమ పమ పమ గమ పమ పమ మమ పద నిద ప ప ప పద పమ మమ పద నిద ప ప ప ప సదా ప గ గమన ప గమన ప ప అనమాట. అది డిఫరెంట్ ఇన్స్ట్రుమెంట్ మీద అది ఈ బిట్ ట్యూన్ చేసినందువలన ఆ స్వరాలు పట్టుకోవడం చాలా కష్టం అయినప్పుడు కూడా నాకు సాధ్యమైనంత వరకు నేను ప్రయత్నించి మీకు అందించడం జరిగింది, గమనించగలరు. తర్వాత స స సరి గరి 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 ద ప గ ప మ గమ ప మ ప మ గమ ప మ ప మ మమ పద నిద ప ప ప పద ప మ మమ పద నిద ప ప ప ప స ద ప గ గమని పని ప గమని పని ప ఇలా వస్తుందన్నమాట. తర్వాత ఒకటో చరణం. ఆ బుగ్గల లేత సిగ్గు నా కోసం పోచినదేమో, ఆ బుగ్గల లేత సిగ్గు నా కోసం పోచినదేమో, రెండుసార్లు అన్నమాట. గా పాద పద నీ ని నీ గా పాద ప పద the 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 ప మ సిగ్గులన్నీ దోచుకుంటే మామ మామ గప మప గాగ. ఇంతవరకు చెప్తాను. నెక్స్ట్ పేజీ వెళ్ళేటప్పుడు ఆ స్వరాల గురించి మళ్ళీ మీకు చెప్తాను అన్నమాట.
గ పద పద ని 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 గ పద పద ని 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 దాటు ఉపయోగించాను, గమనించగలరు. గ పద ప పద the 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 ప మ మామ మామ గ ప మ ప గ గ. తొలి వలపే ఎంతో హాయి రిమగమగ సరి సని నిసస పాస నిస నిస నిసాప పాస నిస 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 నీ ప పాస నిస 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 నీ ప బిట్ అనమాట. బిట్ అయిన తర్వాత ఆ మగ సరి అల్లరి అంతా నా కోసం దాచినదేమో, ఆ మగ సరి అల్లరి అంతా నా కోసం దాచినదేమో, గా పాద పదని ని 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 గా పాద ప పద the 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 ప మ అందగాడు ఆశ పెట్టే మామ మామ గప మప గాగరిస సయ్యాటలు ఎంతో హాయి మగ మగ సరి సని నిసస. మళ్ళీ పల్లవి. నన్ను ఎవరు తాకిరి కన్ను ఎవరు కలిపిరి సోపులోనే ఆపలేని మొత్తం మందు చల్లిరి. రిమగమగ సరి సని నిసస అక్కను చెప్పుకోవాలి. రిమ గమగ స రి సని నిసస పాస నిస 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 నీ ప పాస నిస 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 నీ ప గ ప ద ప ద ని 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 గ ప ద ప ప ద ప the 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 ప మ మా మ మా మ గ ప మ ప గ గ రి స మ గ మ గ స రి స ని ని స స స స గ ప గ ప గ గ గ ని ని రి మ రి మ రి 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 మ స ని స స ని ని ప స స ని ని ప మ గ గ రి రి స స స. ఇక్కడ ఆలాపన ఉంటుంది. పాస ని పమ గమ పాస గ పద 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 మ ప మమ పద నిజ ప ప ప పద పమ మమ పద నిజ ప ప ప ప స ద ప గ గ ప ద ప ద ప ద ప. ప స ని ప మ గ మ ప స ప స ని ప మ గ మ ప స గ ప ద ప ద ప ద మ ప మమ ప ద ని ద ప ప ప ప ద ప మ మమ ప ద ని ద ప ప ప ప స ద ప గ గ ప గ ప గ ప గ ప. తర్వాత రెండో చరణం. ఆ నల్లని జడలో మల్లెలు నా కోసం నవ్వినవేమో, ఆ నల్లని జడలో మల్లెలు నా కోసం నవ్వినవేమో, మల్లెలాగా నేను కూడా జడలోనే ఉంటే హాయి. గా పాద పద నీ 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 గా పాద ప పద the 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 ప మ మామ మామ గ ప మ ప గ గ రి మ గ మ గ స రి స ని ని స స. గా పాద పద నీ ని నీ ని గా పాద ప పద the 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 ప మ మామ మామ గ ప మ ప గ గ రి మ గ మ గ స రే స ని ని స స. ఇక్కడ మళ్ళీ బిట్ ఉంటుంది. పాస నిస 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 నీ ప పాస నిస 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 నీ ప. ఆ చల్లని కన్నుల కాంతి నా కోసం వెలిగినదేమో, ఆ చల్లని కన్నుల కాంతి నా కోసం వెలిగినదేమో, గా పాద ప దని ని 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 గా పాద ప పద the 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 ప మ కాంతిలాగా నేను కూడా మామ మామ గప మప గరిస ఆ కన్నులు నిలిచిన చాలు మగ మగ సరే సని నిసస. నన్ను ఎవరో చూసిరి నన్ను ఎవరో చూసిరి కన్నె మనసే దోచిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి. సాసగప పగాగగా నే నిరిమ మరీ రిరిమసని సాసని నిప సాసని నిప మగగరి రి సాస. నన్ను ఎవరో తాకిరి కన్ను ఎవరో కలిపిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి. సాసగప గప గగ నీ నిరిమరి మరి రిరిమరసని సాసని నిప సాసని నిప మగగరి రి సాస.
బిట్ నుంచి మనం స్టార్ట్ చేయాలి. పాస నిస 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 ని ప పాస నిస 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 ని ప గా ప గా ప గ ప ద ని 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 గా ప గ ప ప the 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 ప మ మా మ మా మ గ ప మ ప గ గ రి స మ గ మ గ మ గ మ గ స రి స ని ని స స స స గ ప ప గ గ గ ని ని రి మ మ రి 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 మ స ని స స ని ని ప స స ని ని ప మ గ గ రి రి స స స స స గ ప గ ప గ గ గ ని ని రి మ రి మ రి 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 మ స ని స స ని ని ప స స ని ని ప మ గ గ రి రి స స స. ధన్యవాదాలు అందరూ కూడా. ఈ పాట చాలా చక్కగా మీరు నేర్చుకుంటారని కోరుకుంటూ.